కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వారికే పదవులు. టీపీసీసీ పరిశీలకులు, రాష్ట్ర ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్, జాతీయ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ వరప్రసాద్. కాంగ్రెస్ పార్టీ కోసం అంకితభావంతో పనిచేసే వారికే ప్రాధాన్యత అని, పార్టీలో సంస్థాగత పదవులు వస్తాయని టీపీసీసీ పరిశీలకులు, రాష్ట్ర తెలంగాణ ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్, జాతీయ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీ వరప్రసాద్ అన్నారు. బుధవారం ఒక ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చేగుంట నర్సింగ్ ముఖ్య కార్యకర్తల కాంగ్రెస్ పార్టీ నిర్మాణ సంస్థాగత సన్నాహక సమావేశాలు చేపట్టారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు ముఖ్య అతిథులుగా హాజరై మాట్లాడారు. పార్టీ పదవులు ఆశించేవారు గ్రామ, మండల, బ్లాకు, పట్టణ పదవుల కోసం దరఖాస్తులు చేసుకోవాలని, వారి వినతులు పార్టీ అధిష్టానానికి నివేదిస్తామన్నారు. పదవులు ఇచ్చేది పార్టీ అధిష్టానమేనన్నారు. పదవుల నియామకంలో పారదర్శకతతోనే వ్యవహరిస్తామని స్పష్టం చేశారు. పీసీసీ, ఏఐసీసీ సూచనల మేరకు పార్టీ పదవులు ప్రకటించబడుతున్నాయన్నారు. ఈ విషయాన్ని పార్టీ నాయకులు, కార్యకర్తలు గ్రహించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా అధ్యక్షులు ఆంజనేయులు గౌడ్, దుబ్బాక కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి, చేగుంట నర్సింగ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, వివిధ సంఘాల నాయకులు, యూత్ కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉమ్మడి దొబ్బాక కావచ్చు, దుబ్బాక కావచ్చు, అభివృద్ధి చేసిన ఘనత ముత్తంరెడ్డి సార్కే ఉంది. దాని తర్వాత అన్నగారు వాళ్ళ తండ్రి గారి ఆశయాల కోసం నిరంతరం ప్రజల మధ్యలో నిరంతరం తిరుగుతూనే ఉన్నాడు. సార్ ఒకసారి ఓడిపోయిన తర్వాత అన్న రెండు సార్లు అన్న కూడా ఇక్కడ ఓడిపోవడం జరిగింది. ఆ రెండు సార్లు కూడా ఓడిపోయినా కానీ ప్రజల మధ్యనే సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళు పిలిచిన పెళ్లి కానీ పేరెంటాలు కానీ ఇంకేమైనా కానీ అన్ని ఒక పుట్టెంటుకలకు కానీ ప్రతి ఒక్క ఫంక్షన్ కు అన్న అని పిలవగానే నేనున్నా తమ్ముడు అని ముందుకొచ్చి ప్రతి గ్రామంలో, ప్రతి ఊరిలో ప్రతి సమస్య తెలుసుకొని మన మినిస్టర్ గారి ఆధ్వర్యంలో నిధులు తెచ్చి ఇక్కడ పనులు చేస్తున్నారన్న. మీరు ఒకటి గమనించాలి, ఇక్కడేమో గజ్వేల్ కాన్స్టిట్యున్సీ అది కేసీఆర్ది, ఇటు పోతే సిరిసిల్ల కేటీఆర్ది, ఇటేమో హరీష్ రావుది, ఈ ముగ్గురు కలిసి బాగా ప్రెషర్ పెడుతున్నారు అన్న. ఇక్కడ కార్యకర్తలకు కానీ మేము టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడైతే బయటకు రాని పరిస్థితి. మా మీద కేసులు అయినాయి. ఇంతకుముందు మా వాళ్ళ మీద కూడా ఇరవై ఇరవై ఆరు ఇరవై ఆరు మంది పైన కేసులు అయినాయి. దానికి శ్రవణ్ కుమార్ రెడ్డి వాళ్ళతో ఫోన్ చేపించి మరి కేసులు పెట్టించిండు. అది కాంప్రమైజ్ కూడా చేయాలని జిల్లా పార్టీ అధ్యక్షులు కూడా చెప్పినాము. మరి అన్న చెప్పినట్టుగా మన గవర్నమెంట్ ఉన్నప్పుడు వాళ్ళకు నిధులు ఇవ్వడం కరెక్ట్ కాదన్న, ఇవ్వద్దు కూడా, వాళ్ళకు ఒక్క నిధులు కూడా ఇవ్వలేదు. ఇంకొకటి ఏంటంటే అన్న, ప్రతి కార్యకర్త కూడా క్షేత్రస్థాయిలో కష్టపడి పనిచేస్తే కాంగ్రెస్ పార్టీ గుర్తిస్తుంది. ఎందుకంటే నేను ఫిషరీస్ చైర్మన్ అన్న సాయాన్ని చూసిన హైదరాబాద్ లో ఎన్నో కార్యక్రమాలు చేశాడు, ఉద్యమాలలో పాల్గొన్నాడు. ప్రతి కార్యకర్త కూడా ఆ మాదిరిగా గుర్తింపు ఉంటుందని ఆశిస్తున్నాను.
ఉద్దేశం ఏంటంటే సీసీ రోడ్లు ఇచ్చిండ్రు, ఆరు కోట్లు ఇచ్చిండ్రు ఆయన ఎమ్మెల్యేకి. అప్పుడు ఆయన చేసిన కాంట్రాక్ట్ బీఆర్ఎస్ ఆయన, ఇప్పుడు ఆయన చేస్తే మనకు పదేళ్ల నుంచి మన పార్టీ జెండా మోసిన కార్యకర్తలు ఏం చేయాలి? మనం ఏ విధంగా వాళ్ళని మనం ప్రోత్సహించాలి వాళ్ళు? ఇప్పుడు అదే కాంట్రా- అదే టీఆర్ఎస్ నాయకులు మళ్ళీ సీసీ రోడ్లు చేస్తారు. పది సంవత్సరాలు మన కార్యకర్తలు ఉట్టిగానే కూర్చొని వాళ్ళు సీసీ రోడ్లు చేస్తారని కూర్చున్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే పరిస్థితి మనకుంటే మనం ఏ విధంగా పార్టీ బలోపేతం నాకు అర్థం కాదు. కాబట్టి రాష్ట్ర నాయకత్వానికి స్ట్రిక్ట్ గైడ్ లైన్స్. మన టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు బీజేపీ శాసనసభ్యుడు ఉన్నప్పుడు ఇయ్యని రూపాయి మనమెందుకు ప్రేమ వాళ్ళని చూపిస్తున్నా నాకు అర్థమవుతుంది. కాబట్టి ఎందుకంటే ఇక్కడ శాసనసభ్యుడు ప్రభుత్వాన్ని కూలగొడతా అంటే మన పైసలు ఆయనకి ఇస్తాం. కాబట్టి ఈ రాష్ట్ర నాయకత్వాన్ని ఈ ఈ ఇంపార్టెంట్ పాయింట్, ఎందుకంటే మనం అందరం బలంగా పనిచేయాలంటే మనకు ఒక బలం కావాలి. మనమే బలహీనపరుచుకుంటే, మనమే మనం బలహీనపరుచుకుంటే మనం ఎవరు చెప్పుకోవాల్సిన పరిస్థితి. అది దుబ్బాక నియోజకవర్గం, సిద్దిపేట నియోజకవర్గంలో ఉంది. ఇది రాష్ట్ర నాయకత్వానికి ఖచ్చితంగా చేరవేయాలి, దీనిపైన చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేసి సెలవు తీసుకుంటున్నాను.
నటరాజన్ గారు రాష్ట్ర ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత మరి మన గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అలాగే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రథసారథి అన్న మహేష్ గౌడ్ అన్న నాయకత్వంలో పార్టీ పునర్నిర్మాణం కోసం సంస్థాగతంగా ఎన్నికలు నిర్వహించి మండల పార్టీ అధ్యక్షులను, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులను, గ్రామ శాఖ అధ్యక్షులను, అలాగే జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను మరియు కమిటీలను నియమించేటువంటి ఒక మన రెగ్యులర్గా ప్రతిసారి మనం చేస్తున్నటువంటి కార్యక్రమమే. కాబట్టి మరి మీనాక్షి నటరాజన్ గారి నాయకత్వంలో మళ్ళొకసారి ఆ కార్యక్రమాన్ని కొనసాగింపుగా.
ఆ దమ్ముందా మీకు? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటే ఇప్పుడు South India star, South India star అండి. ఇప్పుడు ఇప్పుడు ఇండియా స్టార్ కాబోతున్నాడు. తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, అదేవిధంగా కేరళలో కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అభిమానులు ఉన్నారు. మన తెలంగాణ అదృష్టం అది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకుల అదృష్టం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో మనం పనిచేస్తున్నాం కాబట్టి. నేను చాలాసార్లు సీరియస్గా కలిశాను. నేను ఎప్పుడు చూసినా తోగుంటా అంటాడు, చేగుంట అంటాడు, దుబ్బాక అంటాడు, మన నర్స నార్సింగి అంటాడు, ఇంకేదో మన దౌలతాబాద్ అంటాడు. అంటే ప్రతిసారి దుబ్బాక పైన నన్ను ఎన్ని అంటే ఓడగొట్టినా తక్కువ ఓట్లు వచ్చినా కూడా ప్రతిసారి కూడా ప్రతిసారి దుబ్బాకకి నేను ఏమైనా చేయాలి, ఎందుకంటే తండ్రితో వచ్చిన వారసత్వం కాదని, తండ్రితో వచ్చిన లక్షణం అది.
తండ్రితో పాటు వచ్చిన లక్షణం ప్రతిసారి ప్రజలకు మంచి అనే ఉద్దేశంతో. ఇప్పుడు ఈ సమావేశం చూస్తుంటే దుబ్బాక నియోజకవర్గ సమావేశం లాగా ఉంది, ఏదో మండల సమావేశం లేదు. అంటే అంత పటిష్టంగా ఉంది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ. ఎందుకు ఓడిపోతున్నా? కొంతమంది చిల్లర వచ్చి చిల్లర మల్లరగా మాట్లాడేసి ఆ సమయానికే మీ దగ్గర ఓట్లు తీసుకొని ఓటు వేసిన తర్వాత మీరు పట్టించుకొని నాకు లేకుంటున్నాడు.